నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. హుండై క్రెటా రెండు వేల ఇరవై జూన్ బండి, ఎయిటీ ఎయిట్ థౌజండ్ తిరిగింది. పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది, ఆటోమేటిక్ డీజిల్ బండి. ఇగో ఈ బిల్డింగ్ ఓనర్ది, చూడడానికి వచ్చినాం. అట్లనే ఇంకోటి Innova Crysta two thousand eighteen model, two point two point four V version. ఈ రెండు బండ్లు ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. ఇది రెండు వేల భయ్యా తోడా బాగా రెండు వేల ఇరవై ఆటో ఆటో గేరు బండి, మొత్తం ఒరిజినల్ ఉంది. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్, ఫస్ట్ ఓనరు. రెండు వేల పద్దెనిమిది సారీ రెండు వేల ఇరవై నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల registration. One point five litre diesel engine ఇది, ఎస్ఎక్స్ వన్ పాయింట్ ఫైవ్లో ఎస్ఎక్స్. బండికి పుష్ బటన్ వస్తుంది, auto climate control A C, panoramic sun roof ఉంటుంది. వైట్ కలర్ డీజిల్ బండి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, four power windows, power steering. లోపల ఎయిర్ ఫ్రెష్ అంటే గాలి, ఇగో ఇది ఇది ఈ సిస్టమ్ కూడా ఉంది. పానోరామిక్ సన్ రూఫ్ వచ్చి ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వచ్చినాయి. Auto climate control A C, Android music system, cruise control కూడా ఉంది బండికి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ మందు బాటిల్ కూడా పెట్టుకున్నాడు అటు బండి. ఢిల్లీలో మందే మందు, తాగినోనికి తాగినంత.
सारे टायर नए हैं, चारों टायर नए।
సరే, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని యూజ్ కియా
स्टेपनी ओके, बिल्कुल नहीं हो, न्यू स्टेपनी।
ఉన్నాయా? స్టెప్ని సిల్ టైర్ ఉంది. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సిల్లు ఉన్నాయి సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంకోటి అరే ఇన్నోవా CRYSTA కూడా ఉంది, దాని దగ్గర కూడా పోతున్నా, అది కూడా చూడు. ఇది Toyota Innova Crysta two point four V two thousand eighteen model, ninety nine thousand తిరిగింది. చాబీదేనా మాన్యువల్ ఎయిట్ సీటర్, వి వర్షన్లో ఎయిట్ సీటర్, మంచి బండి. నాది కూడా వి వర్షన్లో ఎయిట్ సీటరే, టాప్ ఎండ్ మోడల్. రెండు వేల పద్దెనిమిది ప పద్దెనిమిది పదో నెలనా ఒకటో నెలనా? ఓకే సార్, ఇవి రెండు బండ్లు ఉన్నాయి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఇవి డైరెక్ట్ ఇదే ఇంటి ఓనర్ ఇంటి ఓనర్ ఇంటికన్నా వచ్చి చూస్తున్నాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. Steering controllers, voice commanding, auto climate control, A C, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్. తొంభై తొమ్మిది వేలు తిరిగింది బండి. రెండు బండ్లు ఉన్నాయి. ఇది ఎయిట్ సీటర్, అది ఫైవ్ సీటర్. అది ఇన్నోవా CRYSTA ఒకటి, అది ఆటో గేరు క్రేటా ఒకటి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.